దేవుడు మనల్ని మరి ఒక దినము కాపాడి ఈ ఉదయకాలమునే తన వాక్యమును ధ్యానించుకునే కృపను భాగ్యమునిచ్చారు. దాన్ని బట్టి దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలమునే దేవుని వాక్యం ధ్యానించాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ, కృప, కనికరము గల మా దేవ, రాజా, నీకు స్తోత్రములు దేవా. గత దినమంతట్లో కంటికి రెప్పలా కాచి కాపాడారు. ఇదే ఈ మొదటి జామున నీ వాక్యమును ధ్యానించుకునే కృపను భాగ్యమును మాకు ఇచ్చినారు. దాన్ని బట్టి మీకే వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. ముందున్న సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. సమస్తం నీ మహిమార్థమై జరిగించుకోమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించినారా? మరి ఒక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించారు. దాన్ని బట్టి మనము దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమైనాం. చూడండి, ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్యం ఏంటంటే, ఈ రోజుల్లో మనం చాలా మందిని చూసినట్టయితే దేవుడు చేసిన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పేవారిగా కాకుండా వారు కృతజ్ఞతాహీనులుగా జీవించే వారిగా ఉంటున్నారండి. కాబట్టి చూడండి, ఈరోజు కొరకై దేవుని వాగ్దానమును, దేవుని వాక్యమును మనం ధ్యానిద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసినట్టయితే, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గల వారై దాని యందు మెలకువగా ఉండుడి. ఆమేన్. హల్లెలూయా. Continue steadfastly in prayer, being watchful in with thanksgiving అని చెప్పి వ్రాయబడింది. ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, మనము ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మీరు శోధనలో పడిపోకుండా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మన ఆత్మ సిద్ధమే కానీ శరీరము సిద్ధంగా ఉండదు అని చెప్పి, శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దైవజనమా, మనము ఎలా ఉండాలట? ప్రార్థన యందు నిలకడగా ఉండి మనము, చూడండి, ప్రార్థన యందు నిలకడగా ఉండి మనము కృతజ్ఞత గలవారమై ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, అదే కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం కూడా మనం చూసినట్టయితే, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరు ఏమి చేసినను ప్రభు యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సమస్తమును ఆయన పేరట చేయుడి అని చెప్పి వ్రాయబడింది.
And whatever you do in word or deed, do everything in the name of the Lord Jesus, giving thanks to God the Father through him అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏంటట? మనము ఏమి చేసినను అది మాట చేత కానీ క్రియ చేత కానీ మనం ఏమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి అని చెప్పి వ్రాయబడింది. మనము యేసు ప్రభు ఈ లోకంలో జీవించిన కాలంలో కూడా మనం చూసినట్టయితే యేసు ప్రభు ఏది చేసినప్పటికీ ఆ 5 రొట్టెలు 2 చేపలను మనం ఆశీర్వదించినప్పుడు కూడా దాన్ని విరిచి ఆకాశం వైపెత్తి తండ్రి కృతజ్ఞతలు అని చెప్పి చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఎవరైనా స్వస్థపరచడానికి కూడా స్వస్థపరచినందుకు కృతజ్ఞతలు అని చెప్పి కృతజ్ఞతలు కలిగి దేవుడు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మనము కూడా మనం ఏది చేసినను అది మాట చేత కానీ క్రియ చేత కానీ మనం ఏం చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్తమును ఆయన పేరిట చేయవలెను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవజనమా, చూడండి, మనం ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి జీవించే వారిగా ఉంటామో మన జీవితంలో ఇంకా ఆ కృతజ్ఞతకు ప్రతిఫలంగా మనం ఇంకా ఎక్కువగా అనుభవించే వారిగా ఉంటాం, ఇంకా ఎక్కువగా పొందుకునే వారిగా ఉంటాం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక తండ్రిని చూసినట్టయితే ఆ తండ్రికి ఒక బాలుడు ఉన్నప్పుడు, లేకుంటే ఒక baby or boy, baby boy or baby girl ఎవరైనా పర్వాలేదు. సో వారు ఉన్నప్పుడు తన తండ్రి ఎక్కడి నుండన్నా వచ్చినప్పుడు ఆ కుమారుడు కానీ కుమార్తె కానీ తన తండ్రి ఏదైనా ఇస్తాడు అని చెప్పి అది ఆశ పెట్టుకొని తన తండ్రి ఏదైనా ఇచ్చినప్పుడు thank you daddy అని చెప్పి చెప్తే ఆ తండ్రికి ఎంతో ఆనందం కలుగుతుంది. అంటే thank you చెప్పకుంటే ఇవ్వడా అని కాదు, కానీ ఆ thank you చెప్తే నా బిడ్డ ఇచ్చిన దాన్ని బట్టి ఎంతో కృతజ్ఞత కలిగి జీవిస్తుంది అని చెప్పి ఇంకా 2-3 ఎక్కువగా తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కూడా దేవుడిచ్చిన దానికి మనము కృతజ్ఞత కలిగి జీవించినట్టయితే దేవుడు మన జీవితంలో ఇంకా అత్యధికమైన కార్యములు జరిగించే వారిగా ఉంటారు. చూడండి, కాబట్టి మనము కృతజ్ఞతా హృదయము కలిగి జీవించే వారిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే 103వ కీర్తన ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, 103వ కీర్తన 2వ వచనంలో మనం చూసినట్టయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకుము. Bless the Lord, O my soul, for forget not all his benefits. ఏంటట? దేవుడు చేసిన దాన్ని బట్టి నువ్వు ఆయనను సన్నుతించి ఆయన ఉపకారములో దేనిని మరవకుము నా ప్రాణమా అని చెప్పి ఇక్కడ దావీదు తన హృదయంతో చెప్తున్నాడండి. దావీదు జీవితంలో మనం చూసినట్టయితే తాను దేవుడు చేసిన ప్రతి ఒక్క దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నారు. ప్రతి ఒక్క దాన్ని బట్టి దేవుని యందు ఆధారపడిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. చూడండి, ఒకానొక చోట మనం చూసినట్టయితే దావీదు దేవుడు తన జీవితంలో చేసిన కార్యమును బట్టి తాను ఎంతో సంతోషిస్తున్నాడు. ఎంతో మనం చూసినట్టయితే ఎంతో ఆనందిస్తున్నాడు. ఎంత ఆనందం అనంటే తాను దేవుని సన్నిధిలో ఎలా ఉన్నాడు అనంటే, తాను తన డ్రెస్ అంటే తాను <clears throat> నాట్యం ఆడుతున్నప్పుడు చూడండి, తన పై వస్త్రమట చూడండి, మనము రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము మనము 13, 14 వచనం చూసినట్టయితే, ఎట్లనగా యెహోవా మందసము మోయువారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటి క్రొవ్విన దూడ ఒకటి వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిన నాట్యమాడుచుండెను. ఈలాగున దావీదు ఇశ్రాయేలు అందరూ ఆర్భాటముగా బాకా నాదముతోనూ యెహోవా మందసమును తీసుకుని వచ్చిరి. యెహోవా మందసము దావీదు పురమున రాగా సౌలు కుమార్తె మీకాలు కిటికీలో నుంచి చూసి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనస్సులో అతన్ని హీనపరచెను. చూడండి ప్రియ దైవజనమా, ఇక్కడ దావీదు ఎంతగా దేవునికి కృతజ్ఞతా హృదయం కలిగి జీవిస్తున్నారంటే, దేవుడు చేసిన కార్యములను బట్టి దేవుడు తన మందసమును మరలా దావీదు పురమునకు తీసుకువస్తున్న సందర్భంలో తాను ఎలా నాట్యం చేస్తున్నారటంటే, తను నాట్యం చేస్తున్నప్పుడు తన పై వస్త్రము కూడా అంటే తొలగిపోయేలాగా, అంటే తన పైన వస్త్రం ఏదైతే ఉందో అది కొంచెం చూడండి ఏమని వ్రాయబడింది అని మనం చూసినట్టయితే, దావీదు కనుగొనెను తన మనస్సులో, అంటే తను గంతులు వేసినప్పుడు తన అంటే పై వస్త్రం కొంచెం జరిగిపోయిందట. సో దాన్ని బట్టి ఆమె చూసినట్టయితే తను హీనపరుచుకుంటుంది. సో హీనపరుచుకున్నప్పుడు చూడండి, అక్కడ మనం చూసినట్టయితే తాను అంటే ఆ గృహంలోకి వచ్చినట్టు మనం చూసినట్టయితే అక్కడ అందరినీ దీవించి దహన బలులను సమాధాన బలులను అర్పించిన తర్వాత దావీదు తన రాజగృహానికి వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ సౌలు కుమార్తె ఏమంటుందనంటే, సౌలు కుమార్తె మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుండగా వ్యర్థుడొకడు తన బట్టలు విప్పివేసినట్టుగా ఇశ్రాయేలుకు రాజు అయిన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసినందున అని చెప్పి వ్రాయబడిందండి. అప్పుడు దావీదు ఏం సమాధానం చెప్తున్నాడని మనం చూసినట్టయితే, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలును తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుకున్నటకై నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను ఇలాగు చేస్తిని, యెహోవా సన్నిధిని నేను ఆటలాడితిని, ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడినను, నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదునని మీకాలుతో అనెను అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, మనం చూసినట్టయితే తాను ఎంత కృతజ్ఞత హృదయం కలిగి ఉన్నాడంటే, తాను ఎంత అల్పుడవడానికి కూడా సిద్ధపడ్డాడు. నేను నీ దృష్టిలో అల్పుడనయి నేను ఆ పనికత్తెల దృష్టిలో ఏమవుతాను, ఘనుడనవుతాను అని చెప్పి ఇక్కడ చెప్పినట్టుగా మనం చూస్తున్నామండి. కాబట్టి ఇక్కడ దావీదు గారు కృతజ్ఞతా హృదయము కలిగి జీవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమా. కాబట్టి కృతజ్ఞత కలిగి ఉండడాన్ని బట్టి దావీదును దేవుడు అంచెలంచెలుగా ఇంకా హెచ్చించినట్టుగా, ఇంకా కృతజ్ఞత, అంటే తన కృతజ్ఞత కలిగి ఉండడాన్ని బట్టి దాన్ని దీవించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం కృతజ్ఞత హృదయం కలిగినట్టయితే, మనము దేవునికి కృతజ్ఞత కలిగి మనం ప్రార్థన యందు మెలకువగా ఉంటూ, కృతజ్ఞత కలిగి దాని యందు మెలకువగా ఉండి మనం జీవించినట్టయితే, దేవుడు ఇంకా మన జీవితంలో ఇంకా మనకు అనేక కార్యములు జరిగించేవాడిగా ఉంటాడు. ఇంకా చూడండి, మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే కొందరు కృతజ్ఞత లేక వారి జీవితంలో ఏం కొని తెచ్చుకున్నారనేది మనం చూద్దాం. చూడండి ప్రియ దైవజనమా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 24వ అధ్యాయం 23వ వచనంలో మనం చూసినట్టయితే, ఆ సంవత్సర కాలమందు సిరియా సైన్యము యోవాషు మీదికి వచ్చెను. వారు యూదా దేశం మీదికిని యెరూషలేము మీదికి వచ్చి శేషము లేకుండా జనులందరిని అధిపతులందరినీ హతం చేసి తాము పట్టుకొనిన కొల్ల సొమ్మంతయు దమస్కు రాజునొద్దకు పంపిరి అని చెప్పి వ్రాయబడింది. చూడండి, at the end of the year the army of the Syrians came up against Joash. They came to Judah and Jerusalem and destroy all the prince of the people from among the people and send all their spoil to the king of Damascus అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ యోవాషును మనం చూసినట్టయితే ప్రియ దైవజనమా, రెండవ రాజుల గ్రంథము మనము 11వ అధ్యాయంలో చూసినట్టయితే ఇక్కడ యోవాషు గురించి దేవుని వాక్యము సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథము 11వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 11వ అధ్యాయము మనము చూసినట్టయితే ఇక్కడ చూడండి, అహజ్యా తల్లి అయిన అతల్యా తన రాజకుమారులందరినీ నాశనం చేసెను. రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరి అయిన యెహోషెబ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతన్ని రహస్యముగా తప్పించెను గనక అతని దాది పడక గదిలో అతల్య మరుగుగా ఉంచుట చేత అతడు చంపబడకుండెను అని చెప్పి వ్రాయబడింది. చూడండి ప్రియ దైవజనమా, మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఈ అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు చనిపోయిందని చెప్పి తెలుసుకొని మనం చూసినట్టయితే, ఆయన అలా అయిపోయిందని చెప్పినప్పుడు దేవుడు ఇక్కడ మనం చూసినట్టయితే యోవాషును కాపాడాడు. కానీ ఈయన కృతజ్ఞత కలిగి ఉండకపోవడాన్ని బట్టి మనం చూసినట్టయితే సిరియా జనులు వారి మీదికొచ్చి మనం చూసినట్టయితే వారికి అపజయం కలిగినట్టు, అందరినీ సంహరింపవేసినట్టుగా మనం చూస్తున్నాం. అదే రెండవ రాజుల గ్రంథము 12వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 12వ అధ్యాయము మనము 17 నుండి 19 వచనాలు కూడా చూసినట్టయితే, అంతటా సిరియా రాజైన హజాయేలు గాతు పట్టణం మీదకి పోయి యుద్ధం చేసి దాన్ని పట్టుకొని ఉండగా, యూదా రాజైన యోవాషు తన పితరుడైన యెహోషాపాతు, యెహోరాము, అహజ్యాను యూదా రాజులు ప్రతిష్ఠించిన వస్తువులన్నింటినీ తాను ప్రతిష్ఠించిన వస్తువులను యెహోవా మందిరంలోను రాజనగరంలోను ఉన్న పదార్థములను కనబడిన బంగారమంతయు తీసుకుని సిరియా రాజైన అహయేజనులకు పంపగా అతడు యెరూషలేము నుండి పోయెను అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ ఈ యోవాషు చూడండి, దేవునికి కృతజ్ఞత కలిగి జీవించకపోవడాన్ని బట్టి మనం చూసినట్టయితే ప్రియ దైవజనమా, ఇక్కడ మొట్టమొదటిగా మనము రెండవ దినవృత్తాంతాల గ్రంథము 24:23లో చూసినట్టయితే, ఎక్కడైతే సిరియులు వచ్చి ఆ యూదా వారందరినీ సంహరించినట్టుగా మనం చూస్తున్నాం. అంటే వీరిపైన అంటే వీరు కృతజ్ఞత కలిగి లేకపోవడం వలన వారికి అపజయం కలిగినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే ఇక్కడ రెండవ రాజుల గ్రంథము 12:17 వచనం చూసినట్టయితే, వారు ఎవరైతే తన పితరులు యెహోవా మందిరం పెట్టారో అవన్నీ వారికి ఇచ్చినట్టుగా, అంటే వీరి ఆస్తి కోల్పోయినట్టుగా, వారు ఆర్థిక ఇబ్బందులు కూడా పడినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మనము 24వ అధ్యాయం 25వ వచనం కూడా చూసినట్టయితే, వారు యోవాషును విడిచిపోయినప్పుడు అతడు మిక్కిలి రోగి అయి ఉండెను. అప్పుడు యాజకుడైన యెహోయాదా కుమారుల ప్రాణ హత్య దోషము నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతని పడకల మీద ఉండగా అతన్ని చంపిరి. అతని చనిపోయిన తర్వాత జనులు దావీదు పట్టణమందు అతన్ని పాతిపెట్టిరి కానీ రాజుల సమాధులలో అతన్ని పాతి పెట్టలేదు అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఎప్పుడైతే ఆయన కృతజ్ఞత హృదయం కలిగి లేడో తన జీవితంలో అనారోగ్యం వచ్చినట్టుగా, అసమాధానమును కలిగినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనము 55వ కీర్తన 23వ వచనంలో కూడా చూసినట్టయితే, 55వ కీర్తన 23వ వచనంలో కూడా మనము చూసినట్టయితే ఏమని దేవుని వాక్యం సెలవిస్తుంది? దేవా, నాశన కూపములో నీవు వారిని పడవేయుదువు, రక్తాపరాధములు వంచకులను సగకాలమై బ్రతుకును, నేనైతే నీ యందు నమ్మిక ఉంచున్నాను అని చెప్పి వ్రాయబడింది. ఇదేమైంది అంటే సగము కాలమే బ్రతుకుదురు. మన ఆయుష్ కాలము ఎంత అండి? 70 సంవత్సరములు అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే ఎవరైతే కృతజ్ఞత హృదయం కలిగి లేరో వారు సగము కాలమే బ్రతుకుదురు, అంటే వారు అల్పకాలమే జీవిస్తారు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనము వారి జీవితంలో అవమానమును, అగౌరవము వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. దావీదు దేవునికి హృదయానుసారంగా దేవునికి కృతజ్ఞత కలిగి జీవించడం బట్టి దావీదేమో ఆశీర్వదించబడితే, అదే యూదాకు రాజైన యోవాషు మాత్రము తాను అంటే దేవునికి కృతజ్ఞత కలిగి లేకపోవడం వలన తన జీవితంలో అపజయమును, ఆస్తి కోల్పోవుటను, ఆర్థిక ఇబ్బందులను, ఇంకా అనారోగ్యమును, అసమాధానమును, ఇంకా అకాల మరణమును, అదేవిధంగా అవమానమును, అగౌరవం కలిగినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము కృతజ్ఞత హృదయం కలిగి జీవించే వారిగా ఉండాలి. మనం ఎప్పుడైతే కృతజ్ఞత హృదయం కలిగి జీవించే వారిగా ఉంటామో దేవుడు మనల్ని అభివృద్ధి పరిచేవాడిగా ఉంటాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయును గాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈ రోజు వాక్యాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రభా, కృతజ్ఞత హృదయం లేక నష్టపోయే వారిగా కాకుండా మేము కృతజ్ఞత హృదయం కలిగి ప్రభా మా జీవితంలో ప్రభా నీకు ఇష్టలుగా, నీకు ప్రియులుగా, నీకు ప్రియమైన బిడ్డలుగా జీవిస్తూ మా జీవితంలో ప్రతి ఒక్క కార్యములు మీరే జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన అంతా నీ పాదాల చెంత చేరుస్తూ విత్తిన వాక్యాన్ని ఫలింపజేసి వచ్చిన బిడ్డను దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా మౌలాలి, ఈసీఎల్, తార్నాక, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలకు వారికి శుభవార్త. ఆర్టీసీ కాలనీలోని ఎల్బేతెల్ హౌస్లో the Christ Holy Miracle Church run చేస్తున్నాం. ప్రతి ఆదివారం ఉదయకాలము 10 గంటల నుండి 12 గంటల వరకు సండే సర్వీస్ జరుగుతుంది. కాబట్టి మీరు RTC colony, Moulali, ECL, Tarnaka, Malkajgiri, Hyderabad, Secunderabad పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే మీదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. మీరు అందరూ వచ్చి మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Have a good day. God bless you all. Bye.